హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంకా మే ఎయిత్ మా మ్యారేజ్ డే. సో ఆ రోజు చాలామంది నాకు విష్ చేశారు, బ్లెస్ చేశారు. Thank you so much. ఇంకా ఈరోజు ఏమంటే వీళ్ళు పొద్దున్నే లేచేశారు. పొద్దున్నే లేచేసి వీళ్ళకి ఎందుకో గుడ్ హ్యాబిట్స్ ఎక్కువ వచ్చేసాయి అనిపిస్తూ ఉంటుంది ఇలాంటప్పుడు అంతా. ముగ్గురు కూర్చొని పొద్దున్నే బుక్స్ తెచ్చుకున్నారు. దాని గురించి మాట్లాడుకుంటూ వాళ్ళ స్కూల్, వాళ్ళ క్లాస్ గురించి అలా మాట్లాడుకుంటూ ఉన్నారు. లేకపోతే కొంచెం లేట్గా లేయడం హాలిడేస్ అంటే ఇంకా లేగానే టీవీ ముందు కూర్చొని ఉండడము, అలాంటి హ్యాబిట్స్ ఉండేటివి లాస్ట్ జాతర వరకు. కానీ ఈసారి జాతర హాలిడేస్లో ఎలా ఉన్నారంటే చాలా చేంజ్ అయిపోయారు అనిపించింది. బుక్స్ తీసుకొని చదువుకుంటూ ఉన్నారు, ఒకరికొకరు క్వశ్చన్స్ అడుక్కుంటూ ఉన్నారు, అలా ఉండింది. ఇంకా సుభద్రకు కూడా ఫైవ్ థర్టీకి అలా లేసేయడం అలవాటంట. పొద్దునే లేసేస్తాను అక్క, నాకు ఈ మోహన పడుకునే ఉంటుంది లేదు అట్లా అనేసి చెప్తా ఉండింది అనమాట. నేను వచ్చేస్తాను లేసి సుభద్ర నీకోసం పొద్దున్నే అని చెప్పున్నాను. సో ఎలాగో నాకు మెలకు వచ్చేస్తుంది ఫైవ్ థర్టీకి, అక్కడ అట్లానే లేసేస్తాను కాబట్టి ఇంకా అందుకనేసి వచ్చేసాను. ఇంకా సుభద్రతో మాట్లాడుతూ ఉన్నాను. ఇంకా మోహన కూడా లేచిన తర్వాత ఇంకా ముగ్గురం టీ పెట్టుకొని తాగాము. ఇదిగో సుదర్శన్ ఇప్పుడే లేచి, ఇంకా హ్యాపీ సుదర్శన్ హ్యాపీ ఇద్దరు ఇప్పుడే ఫ్రెష్ అయ్యి వస్తూ ఉన్నారు కిందకి. మా ఫిజ్ గారు కూడా చూసారు, పెద్ద పిల్లలు ఏం చేశారంటే చిన్న పిల్లలు దాన్నే ఫాలో అవుతూ ఉంటారు. అది గుడ్ హ్యాబిట్స్ అయినా బ్యాడ్ హ్యాబిట్స్ అయినా. సో ఇంకా వీళ్ళు చదువుకుంటూ అలా బుక్స్ పెట్టుకో ఉన్నారు కదా, అలా మా ఫిజ్ గారు కూడా బుక్స్ తీసుకొని కూర్చో ఉన్నాడు. ఇంకా ఫిజ్ గారు అలా చేస్తుండేసరికి హ్యాపీ కూడా అలానే చేస్తుంది. ఇంకా నేను మొన్న పెట్టిన వ్లాగ్ సరిగ్గా చూడకపోతే మళ్ళీ ఒకసారి చూసాను, ఎందుకంటే దాని కామెంట్స్ ఆ వ్లాగ్కి సంబంధం లేని కామెంట్స్ అనమాట అన్ని. అంటే ఎందుకంటే నా నా మ్యారేజ్ డే అనేసి అందరు దానికి విష్ చేయడమే పెట్టారు. సో ఆ వ్లాగ్కి రిలేటెడ్గా నాకు కామెంట్స్ ఏం రాలేదు. మంచి వ్లాగ్ అనిపించింది యాక్చువల్గా, దానికి మంచి మంచి కామెంట్స్ వస్తాయేమో అనేసి అనుకున్నాను, అందుకే అడుగుతున్నాను అనమాట అలా. Then finally మా ఢిల్లీ ఎక్కడ, మీ ఢిల్లీ కనిపించట్లేదు అని అడుగుతా ఉన్నారు కదా. గో అనుకోకుండా ఢిల్లీ ఆ రోజు ఇంటికి వచ్చాడు. నేను షాక్ అనమాట. ఢిల్లీ కరెక్ట్ టైంకి వచ్చావు రా, నేను నీ దగ్గర ఒక చిన్న క్లిప్ తీసుకుంటాను వ్లాగ్లో పెట్టడానికి, చాలామంది నిన్ను అడుగుతున్నారు ఢిల్లీ ఏమైపోయాడు ఢిల్లీ ఏమైపోయాడు అనేసి అనేసరికి ఇంకా వచ్చి చాలాసేపు అయింది మాట్లాడి. దాని తర్వాత మళ్ళీ తర్వాత ఒక చిన్న వీడియో తీసుకొని ఇంకా ఇలా పెడుతున్నాను మీ అందరి కోసము. ఇంతకు ముందు అంటే ఆల్వేస్ ఇంటికి వచ్చేవాడు, ఇక్కడే ఉండేవాడు. సో నేను ఎలాగో Vlogs డైలీ చేస్తూ ఉంటాను కాబట్టి అలా మా ఢిల్లీని కూడా చూపిస్తూ అలా ఉండిపోయేదాన్ని. ఇప్పుడు ఏమంటే అదొక చిన్న ఒక ఏజ్ అనమాట ఢిల్లీది. ఇప్పుడు ఒక ఏజ్ ఇంకొక ఏజ్. సో ఈ ఏజ్లో ఏమంటే కొంచెం బయట పనులు ఎక్కువ ఉంటాయి. సో అట్లా కాబట్టి చాలా తక్కువగా కనిపిస్తుంటాడు, అందుకే Vlogs కూడా తక్కువగా చూపిస్తూ ఉంటాను మీకు. ఇంకా ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ టైం అనమాట. అందరు పిల్లలందరూ కూర్చునేసారు. కొంతసేపు బయట వెళ్ళి కూర్చొని చదువుకుంటూ అలా ఉన్నారు, కొంతసేపు మాట్లాడుకున్నారు, కొంతసేపు ఆడుకున్నారు. దాని తర్వాత ఆకలి టైం అనమాట, వచ్చి కూర్చునేసారు. ఇంకా ఆ రోజు బ్రేక్ఫాస్ట్ ఏమంటే చికెన్ కర్రీ ఇంకా దోశ. ఇంకా ఇలా చాలామంది ఉన్నప్పుడు దోశలు కానివ్వండి, చపాతీలు కానివ్వండి, అది వేసుకోవాలంటే టైం అంతా అయిపోతుంది. అసలు నుంచొని వేసేదానికి టైం అంతా టైం పక్కన పెట్టామంటే మనకి ఓపికలన్నీ పోతాయన్నమాట, అలా అయిపోతుంది. ఇంకా అయినా కానీ ఏమంటే ఆంటీ ఈ దోశ పిండి ఫస్ట్ రుబ్బి పెట్టేసుకుంటూ ఉంటారు. ఇంకా వీళ్ళకి తిన్నారుగా ఇంకా డైజెస్ట్ అవ్వదు.
One go.
అన్నం పెట్టిందంట అవ్వ వాళ్ళకి, వాళ్ళు ఇచ్చేసి వెళ్ళిపోయారు దండిగా.
మీ నాయన ఎత్తుకుని
ఆయన ఎత్తుకెళ్ళిపోయినాడా?
దన్
ఎవరికో ఇచ్చినాడు రా ఇచ్చా నిన్న ఇన్ని దాకా ఇచ్చినాడు.
శిరీష డైమండ్స్ ఆంటీకి ఇన్ని ఇచ్చేసి వెళ్ళాడంట ఆయన ఎవరో.
ఆ, నా, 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 ఏ- వేసుకోరా.
ఇది డైమండా?
డైమండ్ ఏమో వెళ్ళి చూపించుకోవాలి ఇప్పుడు మనం.
దొరుకు మామ, దొరుకు. ఆ, ఆ, చూస్తున్నా. బాబా, ఏ.
షేప్ ఏమో డైమండ్ షేప్ లానే ఉంది కానీ
సరే తీసుకెళ్ళాను.
ఎంత బాగా చేశాడు చూడు వాడు.
అబ్బా, ఏందది?
రే రే ఉండు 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 ఉండు, ఇంకా కాలని.
బొమ్మలు బొమ్మలు వేసారు. ఆహా, ఏం బొమ్మలు వేసావు?
వేస్ట్ చేపలు తెచ్చిందిరా పోయి అవ్వ, మంచివి కాదు అవి. ఆ, తిప్పు నాన్న తిప్పు, ఇసిరి కొట్టు, నీ పైన పడుతుంది రారా.
ఏం బొమ్మలు వేసావురా?
ఆ, ఏయ్. అరే దాన్ని తిప్పురా, అట్టే వేస్తావు, అట్టే వేస్తున్నాడు. అరే ఉండు ఉండు,
పాప నేను చేస్తా.
వద్దమ్మా అదే ఎక్కువ.
ఇంకా మా ఆంటీ ఏమంటే నేను వచ్చినప్పుడు నుండి చెప్తున్నారు, ఆశ నా రింగ్ ఒకటి ఇరిగిపోయింది, ఒక కమ్మకి తిరగాని ఇరిగిపోయింది, ఇంకొక అమ్మకి రాళ్ళు ఊడిపోయాయి, అవరు ఆ మూడు వెళ్ళి రిపేర్ చేసుకొని రా అని చెప్పేసి చెప్తూనే ఉన్నారు. సరే ఆంటీ సరే ఆంటీ అని చెప్తున్నాను. ఇంకా ఆ రోజు వెళ్దాం అనుకున్నాము. ఇంకా అలా వెళ్తామనేసి తెలిసి ఆంటీ హ్యాండ్ బ్యాగ్లో అంటే హ్యాండ్ ఆంటీ ఒక ఒకటి ఉంటుంది ఒక చెంబులాగా, దాంట్లో దాచిపెట్టుకుంటారు, దాంట్లో ఒక పర్సులో పెట్టుకుంటారు. సో ఆ పర్సులో నుండి డైమండ్ తీసిచ్చారనమాట ఒకటి, ఇందాక చూపించాను కదా అది. సో అది డైమండ్ అనమాట. ఆ డైమండ్ అంట మా అత్తయ్యకి ఇచ్చారంట ఎవరో, అంటే ఆంటీ హోటల్ ఉన్నప్పుడు. ఉండండి కంటిన్యూ చేస్తాను.
నేనే చేస్తా.
ఒరే భలే కాల్చావురా.
అరే జాగ్రత్త రా, తీసుకెళ్ళి పెట్టేపో.
ఆ, బాగుంది నాన్న. చూడు చూడాలి చూడు, నీట్గా ఒక దోశ లాగా చేస్తుంది.
లేదు బాబా, నేను చాలా కష్టపడాను కదా.
ఆ, అందుకే గ్రేట్ నాన్న, నువ్వు బాగా చేసావు, అక్క కూడా బాగా చేసింది.
ఎవరు కూర్చోరా నువ్వు?
మోస్ట్ లక్కీయెస్ట్ ఫెలో నేనే.
ఎవరు? అవన్నీ రిపేర్లకు మోహన రాయి వేసుకురావాలి, తిరగాని వేసుకురావాలి.
అదే దీనికి అవును, ఈ రెండు కమ్మలు ఎందుకు? ఒక కమ్మ చాలు కదా.
ఉన్నీలే అక్కడ రాయి లేదు కదా దాంట్లో.
అదే రాయలేంది ఈ కమ్మ, దీంట్లో అన్నిటికీ అన్ని అన్నీ ఉన్నాయి ఇలా.
అయితే ఒకటైతే చాలు.
అది నేను
శిరీష
కమ్మలు రెండు డైమండ్, ఈ కమ్మలు రెండు, ఇదొకటి.
ఇది
రింగ్ ఒకటి. వచ్చేటప్పుడు ఇంకో రింగ్ ఎక్స్ట్రా రావాలి దాంట్లో.
సో మా అత్తయ్యకి హోటల్ ఉన్నప్పుడు మా అత్తయ్య అన్నం పెడతారు కదా వచ్చిన వాళ్ళకి. కొందరికి ఏమంటే ఫ్రీగా కూడా పెట్టేసి పంపించేస్తుంటారు. వాళ్ళు మళ్ళీ ఎప్పుడో వచ్చినప్పుడు మనీ ఇస్తా అని చెప్పేసి వెళ్ళిపోవడం అలా జరుగుతూ ఉంటాయి కొన్ని కొన్ని. సో అలా ఒక అతను ఒక అతనికి అన్నం పెట్టారంట ఆంటీ. అతనంట ఆ డబ్బులకి బదులుగా డైమండ్స్ ఇచ్చేసెళ్ళారంట. అంటే ఒక ఒక టెన్ ఫిఫ్టీన్ డైమండ్స్ ఉంటాయంట. చేతి నిండా పట్టుకొని ఇచ్చేసి వెళ్ళారంట డైమండ్స్. అప్పుడంటే డైమండ్స్కి అంత వాల్యూ ఉంది అలా అంతా ఏం తెలియదు కదా. సో డైమండ్స్ ఇచ్చేసి వెళ్తే ఆంటీ ఎత్తి పెట్టుకొని ఉంటే ఆంటీ దగ్గర ఉన్న డైమండ్స్ అంటే మా మామయ్య తీసేసుకున్నారంట ఒక డైమండే పెట్టి. అవి తీసేసుకొని మా మామయ్య వేరే వాళ్ళకి దానం చేశారంట. ఎట్లా అంటే రింగ్లో పెట్టుకొని చేపించుకోండి మీరు అని చెప్పేసి వాళ్ళు ఎవరెవరికో ఇచ్చేసారంట ఆంటీకి తెలియకుండా. సో అదే ఒక స్టోరీ చెప్పారు. సో అలా మిగిలిన ఒకే ఒక డైమండ్ ఆంటీ దగ్గర ఉంది. ఇప్పుడు ఆ డైమండ్ ఏమంటే ఇప్పుడు ఇవన్నీ మేము అతికించుకొని రావాలి కదా, కొన్ని కొన్ని రిపేర్ చేయాల్సినవి కొన్ని ఇచ్చారు కదా ఆంటీ, కమ్మలు రింగ్ ఇరిగిపోయింది అట్లా అనేసి. సో వాటితో పాటు ఈ డైమండ్ పెట్టి ఒక రింగ్ చేపించుకొని రారా సుదర్శన్ అనేసి ఇచ్చారనమాట మా అత్తయ్య మా సుదర్శన్కి. ఇంకా సరేలే అమ్మ ఇటీ అనేసి మా సుదర్శన్ తీసుకున్నాడు. సరే పద బుజ్జు చేపించుకొని వద్దాం అన్ని రిపేర్ అనేసి ఇంకా బయలుదేరాము. గాంధీ రోడ్లో ఈ అన్న ఉంటాడు. గాంధీ రోడ్లో ఓన్లీ గోల్డ్ షాప్స్ ఉంటాయన్నమాట ఒక స్ట్రీట్లో. సో ఆ స్ట్రీట్లోకి వెళ్ళేసి ఇలా రైట్ తిరిగామంటే ఫస్ట్ రైట్. సో కొంచెం లోపలికి వెళ్ళామంటే ఈ అన్న షాప్ ఉంటుంది. ఎప్పుడు ఈ అన్న దగ్గరికే వస్తూ ఉంటాము ఏదైనా ఇలాంటివి రిపేర్ చేసుకోవాలి అలా అనేసి. సో ఫస్ట్ అయితే ఈ అన్న దగ్గరకు వచ్చేసాము. ఇంకా ఈ అన్నకు చూపిద్దాము ఆ డైమండ్ రియలా కాదా అనేసి అనుకొని చూస్తున్నాడు మా సుదర్శన్ తీసి చూపించడానికి.
ఊరక పోతేనే చూస్తున్నాను, ఎంటమ్మడి దొడుకొని పోతేనే ఐదు లక్షలు పోయింది.
ఆ?
బంగారం ఇట్లా దొడుకొని పోతే
ఎక్కడ
ఆ ఖజానా లేక దొడుకొని పోతే అటు చూసి ఇటు చూసి ఐదు లక్షలు అయింది.
ఆ.
ఇంక అప్పటి నుంచి ఎక్కడికి పోవాలంటే భయం.
ఎక్కడ చూసినా అదే ప్రాబ్లం ఉంది.
అంటే ఇంటికి నగలు వస్తాయి కదమ్మా.
ఇంటికి నగలు వస్తే తెచ్చేది పెట్టుబడి పెట్టద్దు.
నడు బాబా.
అన్న, ఈ స్టోన్ ఒకటి మా అమ్మ ఉందని ఇచ్చింది, ఉంగరం చేసింది మనకి.
ఆ, ఆ, చేయొచ్చునా? ఆ, ఉంగరమైనా చేయొచ్చు,
అది
ఇది మంచిదేనా?
డాలర్ అయినా చేసుకోవచ్చు అన్నా.
చేసుకోవచ్చా? వర్తా కాదా?
అది మామూలు స్టోన్ ఆ,
మామూలు స్టోన్ కదా, అదే చెప్పిన.
ఒకవేళ పుష్యరాగం గాని అయితే ఆ, అట్లా
ఆ,
ఒకసారి టచ్ చేసి చూడన్నా.
కటింగ్ రాదు
ఒకసారి టచ్ చేశాను చూడండి.
అమ్మా. తెలుసమ్మా నాకు. నా దగ్గర ఒక వెయ్యి ఉన్నాయమ్మా, అవి చూపించమంటారా?
ఐదు లక్షలు నాలుగైదు
మా అమ్మ చెప్తే ఇంట్లో
అదే
అంటే పెద్దవాళ్ళు వాళ్ళ కోరికలు మనము ఏం చెప్పలేము నా వాళ్ళకి.
ఏమైనా ఆ.
జిఎస్టీ పంతొమ్మిది పదహైదు వేలు
ఇరవై వేలు అనండి.
ఇంకా మా సుదర్శన్ హమ్మయ్య! ఇది డైమండ్ కాదు అన్న హ్యాపీనెస్‌లో ఉన్నాడు. ఎందుకంటే డైమండ్ అనుకోండి, దాన్ని మళ్ళీ గోల్డ్ రింగ్‌లో పెట్టి చేపించమన్నారు మా అత్తయ్య. ఇప్పుడు ఎక్కడ అవంతా అనేసి మా సుదర్శన్ అసలే గోల్డ్ అంటే ఇష్టం ఉండదు కొనియాలంటే. అందుకని ఒక ఒక ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోయినట్టు ఫీల్ అయిపోయాడు కొంతసేపు. ఇంకా ఇంటి దగ్గర మా అత్తయ్యకి మేము చెప్పాం, ఆంటీ అది డూప్లికేట్ ఆంటీ, అది డైమండ్ కాదు ఆంటీ అంటే అసలు నమ్మలేదు. అసలు చాలా సీరియస్‌గా మాట్లాడుతున్నారు. సర్లే అంత సీరియస్‌గా మాట్లాడుతున్నప్పుడు ఎందుకులే ఆ నమ్మకంని ఇలా మాట్లాడడం అన్నట్టుగా సర్లే చూపించుకొని వస్తామమ్మా ఆయన దగ్గర, అది కరెక్ట్ నిజంగానే ఉంటే చేపించుకొని వస్తాంలే అలాగే అని చెప్పేసి బయలుదేరేసి వచ్చాము. సో పెద్దవాళ్ళతో ఇలా ఉంటుందన్నమాట కొంచెము. ఇంకా ఆంటీ రింగ్ కొంచెం ఇరిగిపోయి ఉండింది. సో అది జాయిన్ చేపించేసాము. ఇంకా ఇక తిరగాని ఉంది కదా, అది తిరగానికి ఇలా ఒక స్టిక్ లాగా ఉంటుంది కదా వెనకాల, అది దాంట్లో ఇరుక్కునేసింది అనమాట. అది తీసి మళ్ళీ ఆ అన్న రిపేర్ చేశాడు. ఇంకొక దానికి స్టోన్స్ పోయాయి అని చెప్పానుగా, రెడ్ స్టోన్ ఒకటి, పింక్ స్టోన్ ఒకటి, రెండు పోయినాయి అనమాట. ఆ స్టోన్స్ ఇంకా ఇక్కడ పెడతా ఉన్నారు. ఏవైనా తీసుకోవచ్చు కానీ ఇలాంటి స్టోన్స్ ఉంటాయి కదా, అవి తీసుకోకూడదు. భలే గ్రాండ్గా కనిపిస్తాయి, నైట్ టైం ఫంక్షన్స్కి చాలా బాగుంటాయి. కాకపోతే ఏమంటే అది ఊడిపోయాయంటే మళ్ళీ ఒరిజినల్గా రాదు, అది ఏదో కొంచెం డిఫరెంట్గానే కనిపిస్తుంది ఇలా వేరే స్టోన్స్ వేసినప్పుడు. ఇంకా అవి తీసేసుకున్నాము, ఇంటికి బయలుదేరేసి వెళ్తూ ఉన్నాము. ఇంకా మాకే అనిపించింది, సరే అమ్మ పాపం అమ్మకి రింగ్ కావాలేమో అబ్బుజు, అడగలేక ఈ డైమండ్ వేసి రింగ్ కావాలి అలా అడుగుతున్నట్టుంది, చూద్దాము మనకి నచ్చితే మన బడ్జెట్లో వస్తే అమ్మకి రింగ్ తీసుకుందాం ఒకటి అని చెప్పాడు సుదర్శన్. సరే బాబ్బా తీసుకొని వెళ్దాము అని చెప్పి ఇంకా మా సుదర్శన్కి నచ్చిన యాక్చువల్గా గోల్డ్ షాప్ ఏది ఉంటుందంటే Lalitha అనమాట. ఫస్ట్ నుండి Lalithaకి వెళ్దాము అంటుంటాడు. అక్కడ ఏమంటారు మేకింగ్ ఛార్జెస్, వేస్టేజ్ చాలా తక్కువ ఉంటుంది. సో అట్లా అందుకనేసి ఇంకా అక్కడికే వెళ్ళాం
ఇది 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 బాబా,
ఇదే
ఫస్ట్.
ఇదే సేమ్.
సరే వెళ్ళగానే ఏమంటే అక్కడ గో చాలా చాలా బిజీ బిజీగా ఉండింది.
ఇది.
గోల్డ్ జాతర కదా, షాపింగ్ చేస్తూ ఉంటారు.
ఏమైనా చూస్తారా?
సో చాలా బిజీగా ఉండింది. ఇంకా డైరెక్ట్గా ఏమంటే వాళ్ళు అడుగుతారు కదా ఏం కావాలి మీకు అనేసి.
వద్దమ్మా.
సో డైమండ్స్ కావాలి, ఇట్లా డైమండ్ స్టడ్స్ తీసుకోవాలి అని చెప్పేసి అడిగారు. స్టడ్స్ ఎందుకు అడుగుతున్నాడబ్బా, రింగ్ కోసం వచ్చాం కదా మనము అనేసి కొంచెం షాక్ అయ్యాను. సరే దాని తర్వాత చెప్పాడు ఎవరికి ఎందుకు అనేది. సో అందుకనేసి ఇంకా మళ్ళీ ఆ డైమండ్ సెక్షన్కి వచ్చేసాం. ఇంకా అక్కడ సేమ్ మేము రూబీకి తీసుకున్నాము, దాని తర్వాత యాపిక్ తీసుకున్నాము కదా డైమండ్ స్టడ్స్ అట్లాంటివి. సో సేమ్ కావాలి అనేసి అడిగాము, ఇంకా అది తీసుకున్నాం. ఇంకా అది బిల్ చేస్తూ ఉన్నారు మా సుదర్శన్. ఇంకా ఈ లోపల ఏమంటే నేను బుట్టకమ్మలు కనిపించాయి అక్కడ నాకు, అవి ఎన్ని గ్రామ్స్ ఉంటాయి ఎంత ఉంటాయి ఒక ఎస్టిమేట్ వస్తుంది కదా మనకి, సో అది చూసుకుందాం అనేసి వచ్చాను. ఫస్ట్ పెట్టుకున్నానే అవైతే ట్వంటీ గ్రామ్స్ అంట, సెకండ్ పెట్టుకున్నానే అది వచ్చేసి సెవెంటీన్ గ్రామ్స్ అంట. ఇంకా మనం ఆర్డర్ పెడితే మనకి ఏది కావాలంటే అది చేసి ఇస్తారంట, ఫార్టీ డేస్ పడుతుంది అని చెప్పారు. సో అవన్నీ కనుక్కొని అలా వచ్చానమాట. ఇంకా మళ్ళీ మన గోల్డ్ రేట్ తగ్గుతుందంట, ఎయిటీ ఎయిటీ థౌజండ్స్లో అలా వస్తుందంట, అప్పుడు చూద్దాంలే అనేసి అనుకున్నాము.
దాని తర్వాత ఏమంటే ఇక్కడ రింగ్స్ చూసాను ఆంటీ కోసం. సుదర్శన్ ఇంకా అప్పటికి రాలేదు. ఇంకా ఈ రింగ్ అయితే నాకు భలే నచ్చింది. ఏమంటే మా అత్తయ్య మోహన శిరీష సీరియల్స్ చూస్తుంటారు కదా, అప్పుడప్పుడు నేను వచ్చినప్పుడు చూస్తాను కదా, అప్పుడు ఆ సీరియల్స్లో అత్తలు ఉంటారు కదా, వాళ్ళు అలాంటి రింగ్సే వేసుకొని ఉంటారు. సో దాన్ని చూడగానే మా అత్తయ్య గుర్తుకొచ్చి నాకు ఆ రింగ్ తీసుకుందాం మా అత్తయ్యకి అనిపించింది. కానీ మా సుదర్శన్కి నచ్చాలి కదా, మా సుదర్శన్కి ఇది నచ్చింది. అన్ని రింగ్స్ నేను సెలెక్ట్ చేసి పెడితే అవి ఏవి నచ్చలేదు. కొంచెం గ్రాండ్గా ఉండే రింగ్స్ అన్నీ మా అత్తయ్యని దృష్టిలో పెట్టుకొని నేను గ్రాండ్ రింగ్స్ ఎలాంటివి ఇష్టం వస్తాయి మా అత్తయ్యకి అనేసి ఎత్తి పెట్టాను. ఆహా అవన్నీ నచ్చలేదు. ఆ లక్ష్మీదేవి చూపించాను చూసారా, అది నచ్చిందనమాట. సరే అనేసి అది పక్కన పెట్టాం. దాని తర్వాత వంకి రింగులు చూపించండి అని చెప్పాను. అంటే ఆ పెద్దవాళ్ళకి నచ్చుతాయి కదా, సో దాంట్లో ఇది ఇది నచ్చింది. కాకపోతే ఆంటీకి ఎలా ఉంటుందో ఏంటో అనేసి ఆలోచించుకుంటూ ఉన్నాడు.
ఆంటీకి బాగుంటుంది బాబా, నాకు బాగుండదు.
స్వామి.
ఏ తీసుకుందా?
ఇంకా వంకీ రింగ్ ఒకటి, లక్ష్మీదేవి రింగ్ పక్కన పెట్టాం. ఆ రెండిట్లో ఒకటి ఫైనల్ చేద్దాము అనేసి. ఇదిగో ఈ లోపల ఏమంటే ఇదిగో ఈ స్టడ్స్ తీసేసుకున్నాడు మా సుదర్శన్, బిల్ చేసేసుకుని వచ్చి ఇంకా అది చూపిస్తున్నాడు. సరే అనేసి ఇంకా వీడియో తీసుకుని మీకు చూపిస్తున్నాను. సో ఇంకా అలా ఇంకా రింగ్స్ ఇంకా చూద్దాం అనేసి అట్లా తిరుగుతూ ఉండేసరికి ఇంకా స్మాల్ స్మాల్ నెక్లెసెస్ కనిపించాయి. ఇంకా అవి కూడా ఊరికే అట్లా చూపించమన్నాను, ఎన్ని గ్రామ్స్ ఉంటాయి ఏంటి అన్నట్టుగా, ఊరికే టైం పాస్ అనమాట. దాని తర్వాత ఆ నెక్లెసెస్ కోసం వచ్చినప్పుడు ఈ రింగ్ కనిపించింది, భలే నచ్చింది. ఎలా ఉన్నాయంటే అది లోటస్లో లక్ష్మీదేవి ఉంది, ఎంత బాగా నచ్చిందో. మెయిన్గా ఏం నచ్చిందంటే నాకు అది అడ్జస్టబుల్ కూడా ఉంది. అంటే మా అత్తయ్యకి హ్యా ఫింగర్కి పెద్ద ఫింగర్స్ కదా మా అత్తయ్యవి, సో లూజ్గా పెట్టుకోవచ్చు, ఎంత కావాలంటే సైజ్ పెట్టుకోవచ్చు. ఇంకా ఇక్కడ చూసారా మా సుదర్శన్ బ్యాక్ సైడ్ ఆ అంకుల్ ఉన్నారే, Lalitha ఓనర్ ఆ అంకుల్ ఇలా అలా హ్యాండ్ ఇలా పెట్టున్నారు కదా, దాన్ని చూసి నాకు భయం నవ్వు వచ్చింది. ఏందయ్యా సుదర్శన్ ఈ ఖర్చులేంటి అన్నట్టుగా అడుగుతున్నాడు అనిపించింది నాకు. ఇంతకీ మేము ఏమేమి తీసుకున్నాము, ఎవరెవరికి తీసుకున్నాము, ఇంకా మా అత్తయ్యకి ఏ రింగ్ తీసుకున్నాము అనేది నేను నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను మీతో. ఇంకా టౌన్కి వచ్చేటప్పుడు ఎంత ఎండ అంటే అంత ఎండగా ఉండింది. ఇంకా అట్లా Lalitha లో షాపింగ్ అయిపోయినాక ఇలా స్టెప్స్ దిగుతూ ఉంటే ఒక్కసారిగా కూల్ అయిపోయింది వెదర్ అంతా. అరే ఇదేందబ్బా సడన్ చేంజ్ అయిపోయింది ఇట్లా అనేసి అనుకుంటూ దిగుతున్నాము. సో ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తాం మీకు నెక్స్ట్ వ్లాగ్లో. ఇక్కడితో ఈ వ్లాగ్ ఏం చేస్తాం. మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Take care. Bye.